Friends, welcome back to my new vlog. So అందరు ఇలా ఉన్నారు? అండ్ నేను లక్కీ మేమందరం కూడా బాగున్నాము. అండ్ మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి నా evening routine video అన్నమాట. సో లక్కీకి చెప్పాను కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ అయితే టీ ఇస్తాను. సో మా ఇంట్లో అందరికీ బేసిక్గా అందరికీ టీ లవర్స్. మేమైతే tea compulsory time to time కడుపులో పడాలి అంతే. సో అందుకని టీ పెట్టేశాను. సో ఒక పక్కన అయితే టీ అవుతుంది. అండ్ ఇంకా ఇక్కడ చూసారా, సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత తోమిన గిన్నెలన్నీ నీట్గా సర్దేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది. సో ఆల్రెడీ కొన్ని సింకులు అయితే ఏదో గిన్నెలు ఉంటాయి ఎప్పుడు, కానీ మా సింకులు అయితే కామన్ అన్నమాట. సో అది అండ్ ఇవన్నీ సర్దేసుకోవాలి. అంతలోపు అయితే టీ తాగిన తర్వాత నెక్స్ట్ అన్నమాట నేనైతే ఇంకా సో భక్ష్యాలు చేద్దాము సో స్నాక్స్లో అని చెప్పేసి అనుకున్నాను. పిండి అయితే ఇంకో ఒక హాఫ్ అన్ అవర్ ముందే తడిపి పెట్టేశాను, ఎందుకంటే ఇంకా పూర్ణం ఉంది ఆ రోజుది, ఇంకా ఎవరు తినరు బేసిక్గా ఇంట్లో ఎవరు తినరు. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. సో పూర్ణం అయితే బాగుంది. అండ్ చక్కగా పిండి కూడా చాలా చక్కగా అయితే నానిపోయింది. వేడి వేడిగా కొంచెం నేతి భక్ష్యాలు వేసుకుంటే తినడానికి స్నాక్స్ లాగా అయిపోతుంది.
టీ అన్నమాట. సో టీవీ చూస్తుంది లక్ అయితే. లక్కలు ఇగో వద్దా వద్దా మరి?
టీ
ఇగో లక్కీ చాయ్. లేవు లేవు తాగు, లే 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 లేదమ్మా, లేచి తాగాలి, లేచి తాగాలి, బంగారం కదా. చెప్పు లే లేమ్మా. ఇగో లక్కీ లక్కలు చాయ్ చాయ్ ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు. లేవు మరి, లేవు వద్దా, వెళ్ళిపో అన్నా మరి, వెళ్ళిపో అన్నా.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా లక్కీ పాప అయితే టీ తాగేసిందన్నమాట. సో పాపనైతే ఇంకా చైర్లో కూర్చోబెట్టి అయితే నేను ఏ పని చేసుకోలేను, కింద పడుకుంటేనే ఇంకా ఇంట్లో పనన్నా చేసుకోవాలన్నమాట. కుర్చీలో కూర్చోబెట్టినాం అనుకోండి ఇంకా కిందికి జారిపోతూ ఉంటుంది. సో అది మళ్ళీ కింద పడే అవకాశం ఉందని చెప్పేసి నేనైతే ఇంకో ఇలా ఆల్మోస్ట్ అయితే ఇంకా ఎక్కువ టైం నేను దగ్గర ఉన్నప్పుడు అయితే చైర్లో కూర్చొని పెడతాను, కానీ ఇంకా పాప నేను లేనప్పుడు అయితే ఇంకా కింద పడుకోబెడతాను. ఇంకా అయితే ఇక్కడైతే ఇంకా లక్కీ టీ తాగేసింది. నెక్స్ట్ అయితే మా వారు కూడా వచ్చారు. సో ఆయన కూడా టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ తాగుతున్నాను. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో టీలో నాకు కొంచెం 20-20 బిస్కెట్స్ ఇవి గుడ్డే కానీ ఏదన్నా నాకు ఇలా బిస్కెట్స్ తినడం చాలా అలవాటు అన్నమాట. సో అది నాకైతే ఇలా వన్ ఆఫ్ the favourite, ఇలా కారీ కానీ ఇలా తినడం చాలా ఇష్టం. సో మొత్తానికైతే టీ తాగేసిన తర్వాత ఇంకా కొంచెం మనకు టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి కొంచెం ఎక్కువ ఉంది అండ్ అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా అయితే ఇంకా మొక్కలకు పోస్తాను నేను ఎప్పుడైనా కానీ. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇలా టీ పొడి కానీ ఇంకా కొంచెం ఇంకా మొక్కలకి ఎనర్జీ లాగా ఉంటుందని చెప్పేసి అలాగైతే మొత్తం మొక్కలకు పోసేస్తాను. చూసారు కదా, మా ఓరియో లూసీలు అయితే బయట పడుకొని ఉన్నారు. అండ్ ఇంకా టీ తాగేసి ఇవన్నీ ఇంకా ఎక్కడికక్కడ సర్దేసుకుంటున్నాను. సర్దేసుకుని నెక్స్ట్ అయితే ఈ గిన్నెలు ఇవన్నీ కొంచెం ఇంకా ఉంటాయి కదా, తోముడు ఒక పని అయితే ఈ సర్దడం ఇంకో పని అన్నమాట. ఇంకా ఎక్కడికక్కడ అవన్నీ సెట్ చేస్తూ ఉండాలి. ఇంట్లో ఉంటారు హౌస్ వైఫ్స్ అని అనే మాటనే కానీ రెస్ట్ అసలే ఉండదన్నమాట. ఏదో ఒక పని ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఏదో ఒక పని చేయాల్సిందే.
అండ్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్ని ఎక్కడికక్కడ సర్దేసుకున్నాను. గిన్నెల తోముడు ఒక ఎత్తు అయితే వాటిని సర్దడం ఇంకో ఎత్తు అన్నమాట, పెద్ద టాస్క్. అండ్ ఇంకా పోతే ఇవాళైతే నిజంగా మా అమ్మ ఫోన్ చేసి ఒక మాట చెప్పింది అన్నమాట. సో ఏంటంటే సో యాక్చువల్ అయితే ఫ్రిడ్జ్లో డ్రై మటన్ ఉందని నాకు నిజంగా తెలియదు. మా భాషలో మేమైతే సుక్కి బోటి అంటాము. సో మటన్ని మంచిగా ఉప్పు పసుపు వేసి మంచిగా డ్రై అవ్వనిస్తారనమాట. ఒక్కొక్కరు ఒట్టి తుణుకలు అంటారు కదా, ఒట్టి తుణుకలు అన్నమాట. సో అది ఇంకా అది ఫ్రిడ్జ్లో ఎప్పుడు పెట్టానో నాకు నిజంగా తెలియదు, మర్చిపోయినా. రీసెంట్గా నేను గోవా వెళ్ళాను కదా, ఇంకా మా అమ్మ ఫ్రిడ్జ్లో అంతా చూస్తే ఇంకా మటన్ ఉందంట. ఈరోజు ఫోన్ చేసింది, ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో మటన్ ఉంది కదా, ఎప్పుడైనా ఒక రోజు వండుకోవచ్చు కదా, ఎందుకు మర్చిపోయావు అనింది. నిజంగా అది గుర్తుకు కూడా లేదు నాకైతే, బట్ అమ్మ ఫోన్ చేసి గుర్తు చేసింది. ఇంకా అప్పుడు ఇంకేం చేస్తాను, నైట్ డిన్నర్లోకి అదే వండుదామని చెప్పేసి ఇంకో సో మటన్, ఇగో డ్రై మటన్, సో వట్టి తుణుకలు అయితే నానబెట్టాను. సో వేడి నీళ్ళు వేసి కొంచెం నానబెడితే ఒక 1 అవర్, సో కుక్కర్లో వేసి ఒక 7 to 8 whistles ఉడకబెడితే ఇంకా సో మటన్ కర్రీ రెడీ అవుతుంది అన్నమాట. నైట్ కర్రీ అయితే మటను. సో అది ఇప్పుడైతే ఇంకా సో నెక్స్ట్ అయితే ఇదిగోండి పిండి బాగా చక్కగా నానిపోయింది కదా, ఇప్పుడైతే భక్షాలు చేసుకుందాం. నేనైతే మొత్తానికి 7 ఉండలు అయినాయి అన్నమాట. సో పూర్ణం ఉంది కదా, సో 7 అయినాయి, 7 ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది చాలు, ఎక్కువ ఎవరు తినరు, నేను 1 2 మా వారు. ఇక లక్కీ కొంచెం లైట్గా తింటే తింటుంది, లేకపోతే అది కూడా ఎక్కువ తినదు. సో అది ఇక్కడైతే నేను ఇక స్టవ్ వెలిగించుకొని ప్రిపరేషన్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అద్దుకుంటూ. సో మీకు అనిపిస్తుందా? వెయిట్. సో ఇది నెయ్యితో కాల్చుకుంటాము. సో నెయ్యితోనైతే టేస్ట్ బాగుంటుంది. నాకైతే భక్ష్యాలు చాలా ఇష్టం, కానీ ఇష్టమని మరీ ఎక్కువ ఏం తినను అంతే, 1 or 2. But ఆ 1 or 2 అన్నా తినడం చాలా ఇష్టం అన్నమాట. సో ఇలాగా పూర్ణం స్టఫింగ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ, చాలా మందికి చేయనికి రాదు, బట్ నాకు కూడా స్టార్టింగ్లో అస్సలు రాకపోతుండే, బట్ నేర్చుకున్నాను. నేర్చుకుంటే ఏదైనా రాకపోక ఉండదు కదా. నాకు అందులోనూ రాంది ఏదైనా కానీ ఇంట్రెస్ట్గా నేర్చుకొని చేయడం నాకు చాలా ఇష్టం. రాదు అని నా నోటి నుంచి ఎప్పుడు రాదు, ఏదైనా కానీ ట్రై చేస్తాను, లాస్ట్కి వచ్చే వరకు ట్రై చేస్తాను, అస్సలు వదిలిపెట్టను నేనైతే. అలా నా యాటిట్యూడ్ అంతే, ఇంకా అది నా బ్యాడ్ లాంగ్వేజ్ అంతే. నాకు రాదన్న పని అసలు నాకు ఉండనే ఉండదు, నాకు నచ్చదు ఏదైనా కానీ రాదు అని మాట నా నోటి నుంచి రాదు. ట్రై చేస్తాను మాత్రం నేను తప్పకుండా చెప్తా. సో ఇలాగా ఇప్పటికైతే 1 అవర్ పెళ్ళైన కొత్తలో నాకు కూడా ఏ వంటలు రావు అంతగా పర్ఫెక్ట్గా, నాకు నేర్చుకున్నాను, అన్నీ నేర్చుకున్నాను ఆల్మోస్ట్ అలాగా. సో ఇది జస్ట్ ఫింగర్తోని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఏముందండి, భక్ష్యాలు చేయడం చాలా ఈజీ. చాలా మంది హార్డ్ ఇది రాదు అనుకుంటారు కానీ చాలా ఈజీ. నేను ఇగో ఇక్కడ నెయ్యి వేసి కాల్చుకుంటున్నాను.
చూసారు కదా, రెడీ అయిపోయింది. సో ఒక్కొక్కరైతే ఇంత చిన్న చిన్న చేసుకుంటారు కానీ నాకు అలా అస్సలు నచ్చదు. సో ఇది రెడీ, డన్. కొంచెం పిండి మిగిలేటట్టే ఉంది. సో భక్ష్యాలు చేసుకోక మిగిలిన పిండి ఏదైనా మిగిలితే దాంతో ఇంకా ఎట్లాగో మటన్ ఉంది, చపాతీ ఏదో ఒకటి చేసుకుంటే నైట్ కూడా అయిపోతుంది అనమాట. ధీరజ్ బాబుకి చపాతీ ఇష్టం, పూరి అసలు ఎక్కువగా తినడు, కాకపోతే చపాతీ అంటే ధీరజ్కి చాలా ఇష్టం. ఒక 3 అలా తింటాడు ధీరజ్. సో అది మిగిలింది ఏమైనా పిండి ఉందంటే ఇంకా నైట్ చపాతీ ప్రిపరేషన్ అంతే, చాలా సింపుల్. చూసారు కదా, ఇలాగా కొంచెం అటు ఇటు రౌండ్గా కొంచెం నెయ్యి వేసుకొని టర్న్ చేసుకోవడమే అంతే. కొంచెం ఫస్ట్ అయితే కొంచెం అతుక్కపోతుంది కదా సో ప్యాన్కి, బట్ సెకండ్ అయితే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ది ఎవరికైనా కొంచెం ఈ పెనం క్లీన్ చేస్తాం కాబట్టి కొంచెం అలా ఇబ్బందిగా కొంచెం అక్కడక్కడ డ్యామేజ్గా వస్తుంది. సో ఇది ఓవరాల్గా అయితే చూసారు కదా, పర్ఫెక్ట్. సో ఇంకొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి ఇంకా. సో నెయ్యి అయితే మా ఇంట్లో చూసారా ఇంకొక డబ్బు ఉంది, ఎప్పుడు స్టాక్ ఉంటుంది నెయ్యి అయితే. ఈ మధ్య అది కూడా ప్యాకెట్ మిల్క్కు మొత్తం ఇంకా అవాయిడ్ చేసేసి సో బయట గేదె పాలు తెచ్చుకుంటున్నాము. గేదె పాలతోనే మొత్తం ఇంకా నెయ్యి, పాలు, పెరుగు అన్నీ ఇంకా ఇంట్లోనే నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అందుకనే నెయ్యి స్మెల్ అయితే అద్దరిపోయిందండి. సో మీరు చూస్తున్నారు కానీ స్మెల్ అయితే ఎంత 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 టెంప్టింగ్గా ఉందో. బట్ నేనైతే నెయ్యి ఎక్కువ తినను, నాకు కొంచెం స్వీట్లో తప్పితే నెయ్యి అసలు తినను. ధీరజ్ అసలే తినడు ఇంకా. చూసారు కదా, ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. సో ఇలా డన్, ఇంతే రెడీ అయిపోయింది. ఇది ఇంకా నేను కూడా తిని చెప్తాను అన్నమాట. సో ఆల్రెడీ చల్లగా అయిపోయినాయి. సో ఇది లక్ అయితే తినేసింది, మా వారు కూడా తిన్నారు. సో టీవీ చూసుకుంటూ అలా కాసేపు తిన్న తర్వాత నెక్స్ట్ అయితే వంట ప్రిపరేషన్. ధీరజ్ కోసం ఆల్రెడీ చపాతీ చేసిన, ధీరజ్ తింటున్నాము చపాతీ. ఇంకా మటన్ కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. సో ఇది స్నాక్స్ ఇవన్నీ తినేది కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ చేసుకున్నాను ఆనియన్ లైట్గా. ఏం తెచ్చుకున్నావు? బూస్టా? ఏది బూస్ట్? ఏది అది బూస్టా? ఏమో నాకు తెలియదు. సేమ్ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ యాజ్ is అన్నమాట. సో మొత్తానికి అయితే ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయింది. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మటన్ వేసుకుంటున్నాను.
నీళ్ళు పంపేసి మటన్ వేసుకుంటున్నాను. సేమ్ అండి, మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే, పెద్దగా ప్రిపరేషన్ ఏమి ఉండదు. ఇంకా అంతే, ఉప్పు కారము అన్ని మసాలాస్ అన్ని యాడ్ చేసుకొని ఒక 7 to 8 whistles పెట్టేసుకొని ఇంకా కుక్ చేస్తే మటన్ కర్రీ అయితే ప్రిపరేషన్ అయిపోతుంది. ఒక పక్కన అయితే మటన్ కర్రీ అండ్ ఇంకా ఇక్కడైతే నేను కొంచెం అయితే ఇంకా మా వారు అయితే ఆల్రెడీ తిన్నారంట, అందుకనే ఇంకా మా కోసం అని చెప్పేసి కొంచెం అయితే ఇగో రైస్ కూడా పెట్టేశాను. సో ఇది ఇక్కడ రైస్ అవుతుంది, ఇక్కడైతే మటన్ కర్రీ అవుతుంది. ఇది మా డిన్నర్ అయితే. సో వంట అంతా అయిపోయిన తర్వాత తిని ఎలా ఉందో చెప్తాను. ఇంకా అప్పుడు
ఫ్రెండ్స్ ఇగో మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. సో ఇది నేను కూడా ఈ కర్రీ తినక చాలా రోజులైంది. మీలో ఎంతమంది ఈ డ్రై మటన్ వట్టి తునకల కర్రీ తిన్నారో కామెంట్ చేయండి. ఒక పక్కన రైస్, చపాతి కూడా ఉంది. సో ఇది మా డిన్నర్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే నేను లక్కీ ఇంకా చపాతి పెట్టుకుందాం. సో ఫస్ట్ అయితే చపాతి తిందామని చెప్పేసి, ధీరజ్ అయితే తినడు. ఇంకా ఈరోజు అయితే మా వారికి కొంచెం బయటనే డిన్నర్ ఉందన్నమాట. సో అందుకని నేనే టేస్ట్ చేయాలి. ఇగో చపాతి, ఇంకా చపాతి ధీరజ్కి చపాతి ఇష్టం. నేను ఒకటే తింటా, ఆల్రెడీ ఒక రౌండ్ తిన్నాడు వాడు, బట్ ఇగో చాలు. లక్కీకి అయితే మటన్ ఏం పెట్టనులే, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది. సో గట్టిగా అంటే పాపం వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదా. సో అందుకని లక్కీకి అయితే జస్ట్ నేను ఇక్కడ సూప్తోనే పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే సో ఏమో చెప్పలేం, మళ్ళీ కడుపు నొప్పి వచ్చినా చెప్పలేదు కదా లక్కీ అయితే, అందుకని. ఇగో బంగారం బాగుందారా పెద్దోడా లక్కు తల్లి. నేను కూడా తిని చెప్తాను. సో చాలా రోజులు అయింది మటన్, డ్రై మటన్ కర్రీ తినేసి. సో ఇది కనీసం ఒక 10 విజిల్స్ పెట్టాను, పర్వాలేదు. ఎప్పుడైనా కానీ వన్ డే కంటే ఒక 1 అవర్ 2 అవర్స్ ముందే నానబెట్టేస్తే ఫాస్ట్ కడుకుతుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. అదే కొన్ని కొన్నిసార్లు మటన్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తాం, సో మటన్ ఇలా ఎండబెట్టేసుకొని తర్వాత ఎప్పుడైనా తినొచ్చు అన్నమాట.
ఏది తిన్నా కానీ సో రైస్ తిన్నంత సాటిస్ఫాక్షన్ లాగా ఏది రాదు. ఎన్ని టిఫిన్స్ పెట్టినా ఏం పెట్టినా లాస్ట్కి అయితే కడుపు నిండా అన్నం తింటేనే దానికి అదొక సాటిస్ఫాక్షన్. అందుకనే ఎక్కువ మోస్ట్ ఆఫ్ the time అన్ని వీడియోస్లో మీకు కొంచెం అన్నమే కనిపిస్తుంది లక్కీకి.
సో అలాగా ఫ్రూట్స్ అవన్నీ పెడుతుంటాం, కానీ అవన్నీ వీడియోస్ ప్రతిదీ ఏం దానికి టైం ఉండదు వీడియోస్కి అలాగా. సో ఇది లక్కీ పాప డిన్నర్ అయిన తర్వాత. అండ్ ఇప్పుడైతే ఇంకా 9:30 అవుతుంది. సో యాక్చువల్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. 9 కల్లా 8:30 9కి మెడిసిన్స్ వేసేస్తాను. ఎప్పుడు ఇన్ని స్టాక్స్ ఉంటాయి అన్నమాట లక్కీకి అయితే మెడిసిన్స్కి ఎప్పుడు స్టాక్ ఉంటాయి, ఏది ఉన్నా లేకపోయినా మెడిసిన్ అయితే చాలా. ఇంకా పారాసెటమాల్ అయితే కంపల్సరీ. సో ఇవన్నీ మెడిసిన్స్ అయితే కంపల్సరీగా. ఇవి 3 షీట్లు ఉన్నాయి, ఇవి 2 షీట్లు ఉన్నాయి, ఇది ఒకటైతే అయిపోయింది. సో ఇది దొరకలేదు మొన్న మెడికల్లో, ఇవేమో షార్టేజ్ ఉన్నాయంట మరి క్లోబా. సో ఇది వాడట్లేదు. లక్కీకి అయితే ఈ న్యూట్రోఫిల్ ఇది వాడిన తర్వాత కొంచెం మొన్నటి నుంచి చేంజ్ అయింది. ఇంతకుముందు కూడా యూజ్ చేసాం కానీ సో ఇప్పుడు మళ్ళీ యూజ్ చేస్తున్నాం మధ్యలో కొన్ని రోజులు అయితే డ్రాప్ అయిపోయింది. సో అలాగా అది మార్నింగ్ హాఫ్ నైట్ హాఫ్ వేస్తాను. సో క్లోబా ఒకటి వేస్తా, ఇంకా బ్రేవోఫిల్ ఒకటి, లాక్టోజామ్ ఒకటి, ఇవి. అండ్ రీసెంట్గా అయితే చేంజ్ చేసిన వాటిలో ఇది కూడా ఒకటి ఉంది. Morning half, so half half, afternoon night half ఉంది. సో అది ఇది వేసినాక కొంచెం పాపకి పడలేదన్నమాట. సో అందుకనే దీన్ని స్కిప్ చేసేసాను నేను, డాక్టర్ వచ్చినాక అడుగుదామని చెప్పేసి. ఇంకా డైలీ అయితే ఇగో మార్నింగ్ ఇవి 4, సాయంత్రం 4 కంపల్సరీ అన్నమాట లక్కీకి మెడిసిన్స్. ఇందులో ఏ తప్పినా తప్పకపోయినా ఇంకా 3 అయితే కంపల్సరీ. సో ఇది లక్కీకి వేసేద్దాం. ఇంకా టాబ్లెట్. లాస్ట్ టైం మెడిసిన్ వేసినప్పుడు ఒకరు అన్నారనమాట, అక్క వాటర్లో కలిపేయచ్చు కదా అని చెప్పేసి. వాటర్లో కలిపేస్తే అసలే వేసుకోదు. చాలా ట్రై చేశాను వాటర్లో వేయడానికి, అన్ని రకాలు ట్రై చేశాను, బట్ అలా తీసుకోవట్లేదు. ఇలా అయితే కొంచెం పర్ఫెక్ట్గా. ఇలా వేసినప్పుడు కూడా వేళ్ళు కొరికేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో కొన్ని కొన్నిసార్లు అయితే ఇంకా వేళ్ళు కొరికేస్తుంది. ఏం చేస్తాం, అయితే కావాలని కాదు కదా, అలా తెలియకన్నమాట. ఇది ఇంకా నైట్ అయితే అందరికంటే లాస్ట్ పడుకుంటుంది అది, ఇంకా ఎప్పుడు ఏం పడుకోదు. అట్లీస్ట్ 11, 11:30 అలా పడుకుంటుంది లక్కీ పాప. సో కొంచెం లేటే ఇది లక్కీ పాపతోని. సో ఇక్కడ వరకు అయితే ఇంకా రొటీన్. నెక్స్ట్ అయితే వాష్రూమ్ తీసుకెళ్ళాలి, ఇంకా అన్ని తర్వాత బెడ్ పైనకి లాస్ట్ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా నైట్ రొటీన్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please please subscribe to my channel. And Lucky పాప బ్లెస్సింగ్స్ అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. Thank you for watching. Bye.